Hi and welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను ఇది గొర్లవానిపాలెం రోడ్ అండి. ఇది జేకేసీ కాలేజ్ రోడ్డు దాటగానే ఆర్టీఓ ఆఫీస్ నుంచి టువర్డ్స్ నల్లపాడు పోలీస్ స్టేషను నుంచి టాప్ కిడ్ స్కూల్ దాటగానే వస్తుంది. ఇది డొంక ఫేసింగ్ అండి. డొంకకి వన్ ఏకర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇది నలభై అడుగుల రోడ్డు డొంక అయినటువంటి డొంక ఫేసింగ్తో ఉంటుంది ఈ సైటు. ఆ కనపడేటువంటి పోల్సే మెయిన్ రోడ్డు. దాదాపు వంద అడుగుల రోడ్డు అయినటువంటి ఆ మెయిన్ రోడ్డుకి వన్ ఏకర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. That towards Gorlavanipalem నుంచి రాజధాని కనెక్టివిటీ రోడ్స్కి ఉన్నటువంటి road. Phase three inner ring రోడ్డుకి కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఫేజ్ త్రీ వచ్చేసి మనకి టువర్డ్స్ పేరేచర్ల వరకు మంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఆన్ ప్రోగ్రెస్లో అయితే ఉంది. ఆ రోడ్డుకి కూడా నియర్ బై ఉంటుంది ఈ సైటు. అదేవిధంగా ఈ లొకేషన్లో మంచి ట్రేడ్ మార్కెట్ నడుస్తున్నటువంటి గొర్లవానిపాలెం రోడ్డు. ఆ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి రోడ్డు ఫేసు డెబ్బై, లోతు నూట యాభై కలిగి దాదాపుగా పన్నెండు వందల గజాలు ఉన్నటువంటి ఈ సైటు మంచి ల్యాండ్ బ్యాంక్ ఉపయోగించుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. లేదా ఫామ్ హౌస్ లాంటిది కన్స్ట్రక్ట్ చేసుకోవాలి ఇన్ ఫ్యూచర్ అనుకునే వారికి బాగా ఉంటుంది. అదేవిధంగా అప్రిషియేషన్ కోసం, ల్యాండ్ అప్లికేషన్ కోసం కూడా బాగా ఉపయోగపడేటువంటి సైటు ఇది. వచ్చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ చిన్న సైట్లు అయితే దాదాపుగా ఇదే డిస్టెన్స్లో ఉన్నటువంటి సైట్లు ఇరవై వేలు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది పన్నెండు వందల గజాలు పదహారు వేలు చెప్తున్నారు. పదిహేను వేలకి ఫైనల్గా మనకైతే వస్తుంది. దగ్గరలోనే మంచి బ్రాండెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ అయినటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూలు జస్ట్ వాక్వే అండి. దాదాపుగా ఒక నాలుగు వందల మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఏరియా పరంగా దగ్గరలోనే శివారెడ్డి విల్లాస్ అని కూడా విల్లాసు హౌస్లు, ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్ట్ జరుగుతున్నటువంటి లొకేషన్కి కూడా నియర్ బై ఉంటుంది. గొర్లవానిపాలెం అయితే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ అండి. మంచి ప్లాన్ వ్యూ కోసం అయితే బాగా ఉపయోగపడేటువంటి సైటు.
పన్నెండు వందల గజాలు తూర్పు facing, in front forty feet డొంక. అదేవిధంగా దాదాపుగా వంద అడుగుల రోడ్డుకి వన్ ఏకర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఏరియా పరంగా మంచి ల్యాండ్ ట్రేడ్ జరుగుతున్నటువంటి location. Phase three on progress మనకి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర నుంచి టువర్డ్స్ పేరేచర్ల కనెక్టివిటీ రోడ్ ఏదైతే ఆన్ ప్రోగ్రెస్లో ఉందో ఆ రోడ్డుకి ఇటువైన ఇదే డిస్టెన్స్లో ఉన్నటువంటి దాదాపుగా యాభై వేలు చెప్తున్నారు. ఇది నెక్స్ట్ మంచి అప్రిషియేషన్ కలిగేటువంటి సైటు. గజం పదహారు వేలు చెప్తున్నా పదిహేను వేలకు వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి.